Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక న్యూ గ్యాస్ స్టవ్ మీకు చూపించబోతున్నానండి. ఇది ఫోర్ బర్నర్స్ది. మా బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళది అంతకుముందు ఉన్న పొయ్యి పాడైపోతే ఇదైతే తీసుకున్నారు. దీనికి రేటింగ్ కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉందండి. కంపెనీ అయితే లైఫ్ లాంగ్.
గ్యాస్ స్టవ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఆ పైన ఇచ్చిన ప్లేట్స్ చూసారా, ఎంత ముద్దుగా, ఎంత అందంగా, ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయో. అదైతే టూ సైడ్స్ కవర్ అయ్యేలాగా ఇచ్చారండి. ఒక టూ సైడ్స్ అయితే ఓపెన్ ఇచ్చారనమాట. ఎందుకంటే మనం గాలి ఎటైతే వస్తుందో అటు వాటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది అడ్జస్టబుల్ అనమాట. గ్యాస్ పొయ్యి ఓపెనింగ్ కని మా అక్కని రమ్మన్నారు. మా అక్క వచ్చి ఇక్కడైతే అన్నపూర్ణాదేవికి పూజ చేస్తుంది. ఆ పూలు కూడా అన్ని పెట్టారు ఇన్ని పెట్టారని అనుకోకండి, అవన్నీ మా సిస్టర్ ఇన్లా పెంచిన మొక్కలకి ఉన్న పూలేనండి, ఇంట్లో పూసినవి. అందుకనే వాళ్ళు అలా పెట్టారనమాట. చూడండి ఎంత అందంగా ఉందో పొయ్యి అయితే. మా బ్రదరు ఏది తీసుకోవాలన్నా దాని గురించి ఫుల్గా సెర్చ్ చేసి రీసెర్చ్ చేసి మరీ తీసుకుంటాడండి. అందువల్ల నేను మీకు మా బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు అని చెప్పిన ఏ ప్రోడక్ట్ అయినా నేను మీకు రికమెండ్ చేస్తాను. మీలో ఎవరికైనా ఇది యూజ్ఫుల్గా ఉంటే మీకు అవసరమైతే తీసుకోవచ్చండి. నేనైతే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఈ పొయ్యినైతే నాకు కూడా బాగా నచ్చింది పర్సనల్గా. ప్రజెంట్ ఉన్న బిజీ లైఫ్లో రెండు బర్నర్స్ ఉన్న గ్యాస్ స్టవ్ అయితే అస్సలు చాలట్లేదండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పిల్లల క్యారేజ్లు, వంట, టిఫిను ఇవన్నీ ఉంటాయి కదా. సో అందువల్ల కంపల్సరీ ఫోర్ బర్నర్స్ అయితే అవసరం అవుతుంది. నాకు తెలిసి త్రీ బర్నర్స్ త్రీ బర్నర్స్ అయితే నేను రికమెండ్ చేయనండి. ఎందుకంటే మనకి ఫస్ట్ నుంచి కూడా త్రీ బ మూడు పొయ్యిల విధానం అనేది నేను ఎక్కడా చూసి ఎరగను. అందువల్ల ఎవరైనా తీసుకుంటే రెండు తీసుకుంటారు కదా కన్ఫామ్గా. కాదు అది చాలట్లేదు అనుకుంటే ఫోర్ బర్నర్స్ అయితే తీసుకోండి. ప్రజెంట్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా యూజ్ఫుల్ అండి ఫోర్ బర్నర్స్ది. ఎందుకంటే వాళ్ళకి ఎగ్స్ బాయిల్ చేయాలి, పాలు కాయాలి, టిఫిన్లు వేయాలి, వంట చేయాలి, ఇవంతా ఎయిట్ నైన్ లోపే అయిపోవాలి కదా. పొద్దున్నే అంత హడావిడిలో అయితే ఇది బాగా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. నేను నాకు టూ బర్నర్స్దేనండి నా స్టవ్ అయితే. నేను దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు ప్రజెంట్ హడావిడి కూడా అయిపోవచ్చింది, వాళ్ళు కాలేజీలకి వెళ్ళిపోతారు కాబట్టి నాకు ఇంకా నీడ్ కూడా కాదు ఫోర్ బర్నర్స్. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ కొత్తగా గ్యాస్ స్టవ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో వీలుని బట్టి అయితే ఫోర్ బర్నర్స్ అయితే తీసుకోండి. ఇదైతే ఫుల్లీ ఆటోమేటిక్ అండి, లైటర్తో కూడా పని లేదు. జస్ట్ దాన్ని అలా తిప్పి ప్రెస్ చేస్తే చాలు, అదే వెలుగుతుందన్నమాట.
పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తిప్పుతారో ఎప్పుడు ప్రెస్ చేస్తారో తెలియదు కదా. ఎప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసి పెడితే మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఆటోమేటిక్ గ్యాస్ స్టవ్ కానీ కాదండి, దేనికైనా కానీ మనం వంట అవ్వగానే గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే మనకి అస్సలు ఇక వంటింటి భయం అనేది కూడా ఉండదు. కంపల్సరీ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి గృహిణులందరూ అయితే. మళ్ళీ మనం ఆఫ్ చేసామా లేదా, బయటకు వచ్చాము, గ్యాస్ ఆన్లో ఉందా అనే డౌట్ కూడా ఉండదన్నమాట. గ్యాస్ మనం వంట అవ్వగానే గ్యాస్ ఆఫ్ చేయటం అయితే నేర్చుకోండి. ఇంకా ఇక్కడైతే గ్యాస్ వెలిగించడమే కాదు కదా, గ్యాస్ స్టవ్ వెలిగించడం అంటేనే పాలు పొంగించడం కదా. ఇక్కడ పాలు పొంగించే కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తయిపోయింది అనమాట. ఎంత పొంగితే అంత మంచిదని పాలు కూడా బాగానే పొంగనిచ్చామండి.
ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేశాము. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే నా వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే వేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you friends, thanks for watching my channel.